Hi friends, welcome to మన Ratnam competitive channel. So టీచర్ ఉద్యోగం కావాలని ఒక కలగంటున్నటువంటి అభ్యర్థులు తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలామంది కూడా నాకు టీచర్ ఉద్యోగం సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక భారతదేశంలో మనకి కంటోన్మెంట్లు అంటాం, అదేనా ఆర్మీ కంటోన్మెంట్లు. ఆ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ welfare educations, ఆర్మీ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సొసైటీ, ఆ స్కూల్స్లో పిఆర్టీ పిఆర్టీలు అంటే రెండు రకాల పిఆర్టీలు ఉంటాయి. సో పిఆర్టీలు రెండు మనకి ఇక్కడ టీజీటీ పీజీటీలు ఉన్నాయండి. ఈ పోస్టులు ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలకు సంబంధించి మనకి ఇక్కడ ఖాళీలను బట్టి బేస్ చేసుకుని ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అది వార్తాపత్రికల ద్వారాగా మీకు అన్నీ కూడా విషయాలు అనేది తెలియపరుస్తూ ఉంటారు అడ్వర్టైజ్మెంట్ ద్వారా. సో ఇప్పుడు మనకి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సెలక్షన్స్ ప్రాసెస్ ఏంటి సార్ అని చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే నేను కొత్త బ్యాచ్ అండి, ఎందుకంటే డిఎస్సి టెట్లో రేపు ఖచ్చితంగా అయితే టెట్ నోటిఫికేషన్ ఇవన్నీ ఉంటాయి. టెట్ ఉంటుంది, రెండు ఫర్దర్గా డిఎస్సి లిమిటెడ్ డిఎస్సి కానీ అటు తెలంగాణలో కానీ ఇటు ఏపీలో కానీ లిమిటెడ్ డిఎస్సిలు లేదు. ఈ యొక్క డిఎస్సి మీద జరుగుతున్నటువంటి కొన్ని మనకి కేసులకు సంబంధించి చూస్తున్నాం, ఏం జరుగుతాయి ఏంటి ఇవన్నీ చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ టెట్లో ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఈ ఆర్మీ స్కూల్కి సంబంధించినటువంటి విధానాన్ని బేస్ చేసుకుని నువ్వు టెట్ అయినా క్వాలిఫై అయ్యి ఉండాలి, లేదు సి టెట్ అయినా క్వాలిఫై అయ్యి ఉండాలి. ఇక ఓఎస్టి ఇది life time life time score card అన్నమాట. ఓకేనా, లైఫ్ టైం స్కోర్ కార్డు ఉంటుంది ఓఎస్టీ ద్వారాగా నీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా. ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, భాష పండితులకు సంబంధించి సో వాళ్ళకి మళ్ళా రాత పరీక్ష కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది సెలక్షన్స్ ప్రాసెస్ అనేది మూడు విధాలుగా ఉంటాయి. నేను మీకు ఈ కంప్లీట్గా నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా ఆల్రెడీ నాకు మంచి బ్యాచ్ ఉంది మిత్రులారా. నిజంగా మీరు ఒక చక్కగా ఒక గైడ్ మనకు ఉండాలండి. అదే ఒక గైడ్ మనకు ఉండాలి. ఆ గైడ్ కనుక మనకు ఉంటే మనం ఎలా వెళ్ళాలి, ఏ విధానంలో వెళ్ళాలి, వెళితే ఉద్యోగం అనేది మనకి వస్తుంది.
ఇవన్నీ నీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా నువ్వు సెలెక్ట్ అవుతావు. పైగా ఈరోజు అండి psychology, education psychology, so psychology and pedagogy వీటి మీద టాపిక్ వైజ్గా క్రొత్తగా మరలా ఇవాళ ఒక్కరోజు, ఎందుకంటే టాపిక్ ఇచ్చేసాను, ఎడ్యుకేషన్ సైకాలజీలో టాపిక్ ఇచ్చి చదివిస్తూ morning morning one fifty questions ఒక్క టాపిక్ మీద పెట్టా. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, హిందీలో పెట్టా. మీకు అర్థమైందా? ఇక రెండు, ఆఫ్టర్నూన్ కూడా సైకాలజీ ఉంది. రేపు ఇంగ్లీషు తెలుగు గ్రామర్ మీద ఉంటుంది. అంటే ముందుగానే సిలబస్ ఇచ్చేస్తాను. అది నాకేంటంటే వాళ్ళు ఎలాంటి సర్కారు కొలువులోకి వెళ్ళాలన్నా కానీ ఎంత మంచి అవకాశం, ఎంత మంచి అవకాశాన్ని నువ్వు వినియోగించుకోకుండా, సో నువ్వు సద్వినియోగం చేసుకోకుండా ఉన్నావంటే మనం ఎంత అజ్ఞానంలో ఉండిపోతున్నామో ఆలోచన చేసుకోండి. అందుకే నేను ఎప్పుడు కూడా ఇక్కడ ప్రాక్టీస్ విషయంలో, సబ్జెక్ట్ విషయంలో ఎక్కడా రాజీ పడేది లేదండి. సార్ నేను మరి మీ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి, నాకు ఆర్మీ స్కూల్లోనికి వెళ్ళాలి, లేదు సెంట్రల్లో రేపు కేవీఎస్ కేంద్రీయ విశ్వవిద్యాలయం, అదేవిధంగా నవోదయ, వీటిలో కూడా జాబ్స్ పడుతున్నాయి కదా, టీచర్స్ పోస్టులు పడతాయి కదా, వాటిలోనికి నేను వెళ్ళాలి. సో సీటెట్ను క్వాలిఫై అవ్వాలి. అర్థమైందా? కాబట్టి మిత్రులారా, మీకు అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్ ఎంత మంచి అవకాశం. నేనేమి ఫీజు లాంటిది అది ఇది ఏమి, పైగా మీకు మెటీరియల్ ఇస్తూ ప్రాక్టీస్లు పెడుతూ గైడ్ చేసుకుంటూ సో ఇంత వెళ్తున్నాం. ఆలోచన చేసుకోండి ప్రతిదీనండి, ప్రతి విషయాన్ని, ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు చెప్పడం, మిమ్మల్ని చక్కగా అప్లై చేయించే బాధ్యతగా తీసుకుని నేను మీకు ఏ డౌట్ ఉన్నా, మీకు ఏ టాపిక్ కావాలన్నా చెబుతూ ఉన్నా. అదే సో ఇక్కడ మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆర్మీ పబ్లిక్ స్కూల్స్లో వివిధ కంటోన్మెంట్లో ఉన్నటువంటి మిలిటరీ స్టేషన్స్లో అవసరానికి అనుగుణంగా స్థాపించబడ్డాయి. వీటికి సిబిఎస్సితో అనుబంధంగా ఉన్నాయి. మనకి స్కూల్స్ వివరాలు ఆల్రెడీ వచ్చేసినాయండి. మొత్తం ఎగ్జామ్ కూడా మీకు తెలుగు మీడియం ఉండదు, ఇంగ్లీషు హిందీలోనే ఉంటారు. అదేందా? సో మరి ఇది ప్రొసీజర్. టీచర్లు అనేది ఇక్కడ మనకి చూస్తే ఎంపిక ఈ క్రింది విధంగా జరుగుతుంది. ఎలాగా? ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ సెప్టెంబర్ ఇరవై నుంచి ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుందండి. అర్థమైందా? ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు సో టెస్ట్ ఫలితాలు ప్రకటించబడతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే టెస్ట్లో పాల్గొనే టీచర్లు అందరికీ జీవితకాలం చెల్లుబాటు అయ్యే స్కోర్ ఇవ్వబడుతుంది. ఓఎస్టీలో ఇక్కడ మనకి ఓఎస్టీలో ఎవరైతే అర్హులు అయ్యారో, ఓఎస్టీలో ఎవరైతే అర్హులుగా వచ్చారో వాళ్ళకి తర్వాతకి ఏముంటుందంటే ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇంటర్వ్యూ ఓకే, సో దీనికి టెస్ట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు రావాలి. అంటే రెండు వందల మార్కులు జరుగుద్ది, వంద మార్కులు రావాలి. ఎవ్రీబడి ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిఫై అవ్వాలి ఖచ్చితంగా. అర్థమైందా? సో మీకు ఆయా సిలబస్ ఏంటి అన్నీ ఇవే, ఇది మన కరెంట్ అఫైర్సే ఉంటాయి, ప్రత్యేకంగా ఏమి ఉండవు. కరెంట్ అఫైర్స్, సైన్స్ అంటే అంటే మనకి ఈ సైకాలజీ ఏదండి, సైకాలజీ ఈ సబ్జెక్ట్స్ ఉంటాయి కానీ కొత్తగా సబ్జెక్ట్స్ ఏమీ ఉండవు. ఇక మనకి సబ్జెక్టు ఏదైతే మన సబ్జెక్ట్ ఉందో అంటే సైన్స్ వాళ్ళకి సైన్సు, పీజీటీ టీజీటీ వాళ్ళ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఆయా సబ్జెక్ట్స్ అంతా కూడా దాదాపుగా దాదాపుగా మీకు సో ఇంచుమించుగా అంటే రెండు వందల క్వశ్చన్స్ అండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు క్వాలిఫై వస్తాయి, పెద్ద కష్టమేం కాదు. అదేందా? సో కష్టమేమీ కాదు ఖచ్చితంగా. సో అలాగే ఇక్కడ మీరు ఈ ఈ విషయాలతో పాటుగానే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ విషయాలతో పాటుగానే ఇంకా మనకి ఉన్నటువంటిది ఇది అంటే ఈరోజు మీరు వెంటనే అప్లై చేసేయండి. ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే కనుక మీరు పడకుండా ఈరోజు మీరు అప్లై చేయండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది మీకున్నటువంటి మంచి అవకాశం. ఓకేనండి. సో సార్ మరి ఎలా అప్లై చేయాలి ఏంటి అంటే నేను మీకు క్రింద మన డిస్క్రిప్షన్లో లేదు నాకు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టినా నేను ఆయా మీకు నోటిఫికేషన్ అనేది పూర్తి స్థాయిగా చక్కగా పంపుతానండి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ అంతా కూడా పంపిస్తా. సో ఇక్కడ టీ ఎస్డిటి వాళ్ళు ఉన్నారు కదా, ఎస్డిటి సమాన ప్రాతిపదికన పిఆర్టీ ప్రైమరీ టీచర్లు, ఎస్డిటి సమాన ప్రాతిపదికన ప్రైమరీ టీచర్లు పిఆర్టీలు అంటారు. సో అది గుర్తుపెట్టుకోండి. అంటే ప్రియర్ టీచర్ ఏదండి, ఆ prior real teacher P R T, P R T అంటే ప్రియర్, అర్థమైందా? ప్రియర్ రియల్ టీచర్ పోస్టులు. కాబట్టి ఇక్కడ మీకు ఇది ఒకటి ఉంది, దీనికి ఖచ్చితంగా డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు ఉండాల్సిందేనండి. అదేందా? డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ లేదు బ్రిడ్జ్ కోర్స్ చేస్తే కనుక సో ఎన్సిటి రూల్స్ పొంది ఉండాలి. సీటెట్టో లేదా టెట్టో ఖచ్చితంగా మీరు పాస్ అవ్వాలి. ఒకవేళ మీరు అప్లై చేసుకుంటే సీటెట్ క్వాలిఫై అయినా పర్లా, లేదా ఓఎస్టీ ఇప్పుడు పెడుతున్న ఈ ఎగ్జామ్ లైఫ్ టైం అంటారు. సో అయితే అదా లేదా సీటెట్ టెట్ అయినా క్వాలిఫై అయినా కానీ మీరు ఎలిజిబుల్లే. సో అలాగే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్తో కూడా మీకు ముందు చెప్తే ఇంగ్లీష్ మీడియం హిందీలో ఉంటుంది. ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ వీళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా చాలామంది, సో కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు ఉంటాయి, ఇక్కడ అలా కుదరవు, అర్థమైందా? చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. పిఆర్టీ ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంది, పిఆర్టీ అంటే ప్రియర్ రియల్ టీచర్ కూడా ఉంది. ఇక టీజీటీ పీజీటీ చాలా పోస్టులు ఉన్నాయి, చక్కగా ఉన్నాయి, మీరు అప్లై చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. నేను మిమ్మల్ని చక్కగా అయితే కనుక గైడ్ చేయడం జరుగుతుంది.
అర్థమైందండి? నేను మీకు చక్కగా గైడ్ చేయడం జరుగుతుంది, ఆలోచన చేయండి. సరే, ఈ యొక్క మీకు ఈ నోటిఫికేషన్ కావాలనుకుంటే నేను ఆల్రెడీ పేపరు ఈ నోటిఫికేషన్ అంతా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు Ratnam Competitive Bits అండి. టెలిగ్రామ్ గ్రూప్ పేరు అందులో పెడతా. లేదు వాట్సాప్లో అయితే మీకు ఆల్రెడీ నంబర్ వెళ్తుంది. మన బ్యాచ్లో వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వడం వల్ల నీకు చాలా మెరుగండి, చాలా ఎక్సలెంట్గా ఉంటారు. మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఇంత మంచిగా నేను మీకు చెబుతున్నానంటే ప్రతి ఒక్కరికి మీకు అర్థం అవ్వాలి.